Time 9:50 అవుతుంది. కొరియర్ రీచ్ అయిందనేసి తీసుకోవడానికి అయితే వచ్చాను. వెయిట్.
హాయ్ గైస్, ప్రస్తుతం అయితే మనం part 2 izi mini గురించి అయితే చేస్తున్నాం. అంటే మనం కేసు పెట్టామా ఇదంతా కాదు, ఇదైతే సెండ్ చేసాం. సెండ్ చేస్తే మనకి 8వ తారీఖున అయితే izi mini మనకి డిఫెక్టివ్, అంటే 2వ తారీఖు డెలివరీ అయితే అయింది. defect product అయితే వచ్చింది. ఆ ప్రాసెస్ అసలు ఏం డిఫెక్ట్ వచ్చింది అన్నీ ఫస్ట్ పార్ట్లో ఉంటుంది. పార్ట్ 1 చూడండి. పార్ట్ 1 చూసాక part 2 చూడండి. అసలు వీళ్ళు రిపేర్ చేశారా రీప్లేస్ చేశారా అనేది కూడా అడిగాను నేను. రిపేర్ అయితే చేశారంట, కొత్త ప్రోడక్ట్. ఒక సైడ్ డెలివరీ ఛార్జెస్ నేనే పెట్టుకున్నాను. అసలు defect product అయితే జనరల్గా కంపెనీ వాళ్ళే పెట్టుకుంటారు, బట్ ఒక సైడ్ ఎయిర్వే నుంచి పంపించాను. నాకు 2000 అయింది రిటర్న్ కొరియర్ పంపించడానికి. అది కూడా వాళ్ళు రిటర్న్ ఇవ్వలేదు. అండ్ నేను పే చేస్తాను ఎక్స్ట్రా ప్రొపెల్లర్స్ సెండ్ చేయండి అంటే కూడా సెండ్ చేయలేదు. వాళ్ళ దగ్గర లేవంట అసలు. ఫ్యూచర్లో వస్తాయి బట్ డేట్ చెప్పలేమని చెప్పారు. అసలు ఎలా వచ్చింది కొరియర్ కూడా మీరు ఫస్ట్ పార్ట్ చూసి పార్ట్ చూస్తూ ఉండుంటే కొరియర్లో కూడా చాలా డిఫరెన్స్ మీకు తెలుస్తూ ఉంటుంది. ఇప్పుడైతే చాలా సింపుల్గా పంపించారు. అప్పుడు బబుల్ ర్యాపింగ్ అంతా చాలా బాగా చేశారనమాట. లోపల కూడా అంటే పెద్ద బాక్స్ లాగా వచ్చింది, ఇప్పుడు మాత్రం చాలా చిన్నగా వచ్చింది. చూద్దాం ఒకసారి అన్బాక్స్ చేశాక తక్కినవన్నీ డిస్కస్ చేద్దాం. అసలు వర్క్ అవుతుందా, అసలు ఏంటి, అసలు సరిగ్గా పంపించారా, ఏమైనా స్క్రాచెస్ వచ్చాయా, అసలు మొత్తం అంతా అన్బాక్స్ చేసుకొని చూద్దాం. Let's go. Unbox అయితే చేసేద్దాం. మనం ఫస్ట్ పార్ట్ లాగా మొత్తం టేబుల్ సెటప్ అంతా లేదు కానీ జనరల్గా చేసేద్దాం. ఎందుకు వీడియో తీసుకున్నాను ఆల్రెడీ అన్బాక్స్ చేసిన అంటే, okay bubble wrapping same first లాగే పంపించారు. ఇదంతా కట్ చేసేద్దాం. ప్యాకింగ్ వైజ్ బాగానే చేసి మళ్ళీ కొత్తదిలాగే పంపించారు ప్యాకింగ్ మాత్రం. చూద్దాం ఇంకా లోపల ఓపెన్ చేసి చూద్దాం. బబుల్ ర్యాపింగ్ అయితే ఉంది, నాకు తెలిసి ఏం డ్యామేజ్ అవ్వదు. చూద్దాం. మనం పంపించిన బిల్ మనకే మళ్ళీ రిటర్న్ పంపించారు, అందులో పక్కన పెడదాం. Same drone. నేనైతే రీప్లేస్మెంట్ ఎక్స్పెక్ట్ చేశా, కాకపోతే సార్ చిన్న డ్యామేజే ఉంది అని చెప్పారు. ఇంక అందుకే నేనైతే తెలియపోతే మళ్ళీ ఒకసారి చెప్తాను. ఇది 2వ తారీఖు వచ్చింది, మనం రిటర్న్ 5వ తారీఖు పంపించాం, వాళ్ళకి 8 వెళ్ళింది. మళ్ళీ మనకి రిటర్న్ ఈరోజు 17, అంటే అరౌండ్ వాళ్ళు ఫస్ట్ టైం పంపించింది మాత్రం నాకు తెలిసి 8 days పట్టింది నేను ఆర్డర్ చేశాక నాకు రావడానికి. ఇది మాత్రం జస్ట్ 3 days పట్టింది నాకు రావడానికి. ప్యాకింగ్ వైజ్ అయితే బాగానే చేశారు. మీకు ఈ స్పెసిఫికేషన్స్ అన్నీ ఫస్ట్ వీడియోలోనే ఎక్స్ప్లెయిన్ చేశాను, మళ్ళీ ఏం ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. బట్ ఇది నానో కేటగిరీ డ్రోన్, మీకు సీల్ అయితే ఉండదు, ఎందుకంటే మనది ఆల్రెడీ యూజ్డ్, అంటే రిటర్న్ పంపించాం కాబట్టి సీల్ ఏమి ఉండదు అనమాట. డ్రోన్ అయితే వచ్చేసింది, మాన్యువల్, ఏం డ్యామేజ్ అవ్వకుండా ప్యాకింగ్ ఇంకొంచెం బాగా చేస్తుంటే బాగుండేది డ్రోన్కి. రబ్బర్ బట్ ఏదో ఒకటి చేయడం అయితే చేశారు, జనరల్గా అయితే పంపించలేదు. చూద్దాం, మెమరీ కార్డ్ తెద్దాం, మెమరీ కార్డ్ తెచ్చి తెక్కింది కంటిన్యూ చేద్దాం. పైన ఎండ చాలా ఉందనేసి కిందకు వచ్చేసాం, మొత్తం ప్యాక్ చేసి ఓపెన్ చేద్దాం. ఇది అక్కడైతే అన్సీల్ చేసేసాం. ఇదిగోండి, మనం ఎవరైనా నా సజెషన్, ఎవరు డ్రోన్ ఆడినా శాండిస్క్ ఎక్స్ట్రీమ్ ప్రో తీసుకోండి, ఎక్స్ట్రీమ్ తీసుకోకండి. ఎందుకంటే మీ డ్రోన్ మూవ్ అవుతున్నప్పుడు ఈ డ్రోన్ అనేది కెమెరా రెండర్ చేసుకోలేదు ఆ స్పీడ్ని, దానికోసం ఎక్స్ట్రీమ్ ప్రో తీసుకోండి. ఎక్స్ట్రీమ్ ప్రోలో కూడా స్పీడ్స్ ఉంటాయి అన్నమాట. మినిమం 200 ఎంత ఎక్స్ట్రీమ్ ప్రో 200 Mbps 150 Mbps మీకు దొరుకుతాయి, చూడండి, తీసుకోండి అనమాట. ఇది ఇలా పెట్టి జస్ట్ షిఫ్ట్ చేశాడు. క్యాప్తో పాటు అయితే పంపించారు. ఆర్సీ నాకైతే చాలా బాగా నచ్చింది. ఒకసారి ఫ్లై చేసి వద్దాం, let's go. ఇప్పుడైతే డ్రోన్ అయితే ఫ్లై చేద్దాం. లాంగ్ ప్రెస్ చేస్తే టేక్ ఆఫ్ అవుతుంది.
The return point has been refreshed. Please pay attention to the position of The return point. Take off.
Okay, గాలి చాలా ఎక్కువ ఉంది, కిందలోనే వస్తుంది.
ఈ క్లిప్స్ అన్ని నెక్స్ట్ డే మార్నింగ్ అయితే రికార్డ్ చేసాం. Morning and afternoon and night clips అయితే మీరు నెక్స్ట్ చూడబోతున్నారు. ఈ క్లిప్స్ ఎలా అనిపించాయో కింద కామెంట్ చేయండి. And next full composition video అయితే వస్తుంది.
అంత వీడియో అంతా చూసారు కదా, ఫ్లై అయితే చేసాం. GPS calibration కూడా చాలా ఈజీగా అయిపోయింది. అంటే ఇంతకుముందు మనం చాలా కష్టాలు పడ్డాం GPS calibration చేయడానికి. ఎన్ని దగ్గర 6-7 ప్లేసెస్ అయితే తిరిగాను. బట్ జస్ట్ ఇలా ఇలా రొటేట్ చేశారు, హారిజెంటల్ అయిపోయింది, ఇలా తిప్పమంది, ఇలా తిప్ప వర్టికల్ అయిపోయింది, చాలా ఫాస్ట్గా అయిపోయింది. నాకు కూడా సర్వీస్ సెంటర్ నుంచి చాలా మంచి సపోర్ట్ దొరికింది. అండ్ ఇదే మనకి అడ్వాంటేజ్ అనమాట మేడ్ ఇన్ ఇండియన్ డ్రోన్స్కి. ఇప్పుడు మీరు డీజే కానీ ఇంకేదైనా బ్రాండ్ తీసుకుంటే ఏమవుతుందంటే సపోర్ట్ ఉండదు, సర్వీస్ సపోర్ట్ ఇండియాలో ఉండదు అనమాట. మనం థర్డ్ పార్టీ సర్వీస్ సెంటర్సే యూజ్ చేసుకోవాలి. ఇదైతే అఫీషియల్ సర్వీస్ సెంటర్ అయితే ఉంది. మీరు ఓన్లీ ఒక్కటే కొరియర్ ఛార్జెస్ ఒక్కటి మాత్రం మీరు భరించుకోవాలన్నమాట. మీరు మళ్ళీ రిటర్న్ అటు నుంచి వాళ్ళే పంపిస్తారు. 1 ఇయర్ వరకు సర్వీస్, కస్టమర్ సర్వీస్ అయితే 1 ఇయర్ వరకు ఉంటుంది. తర్వాత పెయిడ్ సర్వీస్ అనమాట. డెలివరీ ఛార్జెస్ అన్నీ మీకే పడతాయి. ఎనీథింగ్ డిఫెక్ట్ అయినా సర్వీస్ అయితే నాకు 24/7 వాళ్ళు చాలా బాగా సపోర్ట్ చేశారు. మెయిల్ పెట్టిన వితిన్ 6 అవర్స్ లోపే నాకు వచ్చింది. వాళ్ళు 48 అవర్స్ అన్నారు కానీ నాకు వితిన్ 3 అవర్స్ అయితే నాకైతే రిటర్న్ మెయిల్ అయితే వచ్చింది. మనం మరి ఆల్రెడీ మీకు తెలుసు, పార్ట్ 1 చూడకపోతే ఒకసారి వెళ్ళి పార్ట్ 1 చూడండి. అసలు మనం ఎంత కష్టపడ్డాము GPS calibration కోసం. బీచెస్ చాలా తిరిగామన్నమాట. సక్సెస్ఫుల్లీ మనకైతే ప్రస్తుతానికి డ్రోన్ అయితే చాలా బాగా వర్క్ చేస్తుంది. ఫ్లై అయితే చేశాను. ఫ్లై చేసిన వెంటనే ఫస్ట్ టైం ఫ్లై చేయడమే గద్దతో పోరాడామన్నమాట. సడన్గా వచ్చింది అది. సడన్గా వస్తే ఇంకా స్పీడ్గా డౌన్ చేసి స్పోర్ట్స్ మోడ్లో లేదనమాట, ఏదో ఒకటి అలా చేసి వచ్చాను.
నాకైతే సర్వీస్ అయితే ఎవరికైనా నేను రికమెండ్ అయితే చేస్తాను. తీసుకోవాలనుకుంటే ఈ 5,000, 6,000, 10,000 డ్రోన్స్ తీసుకోకండి. 32,000, 33,000 ఉంటుంది సింగిల్ బ్యాటరీ. తీసుకుంటే మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. లేదు అంటే నేను ఇంకా అప్గ్రేడ్ వెళ్ళిపోతానంటే DJI, ఇంకా దీని తర్వాత స్కై అవుట్ ఉంది 50,000 తీసుకోవాలంటే అది కూడా మీరు తీసుకోవచ్చు. నేనైతే నేర్చుకుందామని తీసుకున్నాను. నాకైతే ఈ డ్రోన్ చాలా బాగా నచ్చింది. మీకు ఈ డ్రోన్ లింక్ కూడా కింద ప్రొవైడ్ చేస్తాను, అమెజాన్ లింక్. మీకు నచ్చితే పర్చేస్ చేయండి. అండ్ నెక్స్ట్ ఫుల్ ట్యూటోరియల్ అయితే చేద్దాం. అండ్ ఈ డ్రోన్ వర్సెస్ అంటే izi made in India drone versus China made DJI అయితే చేద్దాం. izi versus DJI 4 Pro 3 Pro అయితే మనకు తెలిసిన వాళ్ళ దగ్గర అయితే ఉన్నాయి. ఒకసారి వాటితో కూడా ఒకసారి ఫైట్ చేద్దాం అనమాట బీచ్లో. ఫుల్ ట్యూటోరియల్ వీడియో అయితే మీకు వస్తుంది. మీరు అంటే క్లీన్ అండ్ నీట్గా వస్తుంది అనమాట. ఈ గొడవల్లో అంటే ఈ డిఫెక్ట్ రావడం అసలు ఏం చేశాను అనేది లాస్ట్ వీడియోలో అయితే మొత్తం డిస్కస్ చేసాం. సర్వీస్ సపోర్ట్ అయితే చాలా బాగుంది. వాట్సాప్, మెయిల్ ద్వారా రెండు బాగున్నాయి. డైరెక్ట్ కాల్ కూడా వాళ్ళు అటెండ్ చేస్తున్నారు. చాలా సపోర్ట్ అయితే ఉంది. అండ్ అంతే, ఇంకా ఫుల్ ట్యూటోరియల్ అయితే కలుద్దాం. మీరు పార్ట్ 1 part 2 చూస్తే. Thank you for watching. మన చాలా వ్లాగ్స్ వస్తున్నాయి మన ఛానల్ నుంచి. దగ్గర నెక్స్ట్ ఒడిషా అండ్ తర్వాత కేరళ వస్తాయి. ఈ వీడియో నచ్చితే మాత్రం don't forget like, share and subscribe. Like చేయండి, ఎందుకంటే ఇన్ఫర్మేషన్ చాలామందికి తెలియాలి డ్రోన్ గురించి. ఏ డ్రోన్ పర్చేస్ చేయాలన్నా ఊరికే 2000 3000 డ్రోన్స్ పర్చేస్ చేయకండి. వాళ్ళు ఊరికే ఈ షాప్స్ వాళ్ళు ఆన్లైన్లో వీడియోస్ కోసం అనేసి వాళ్ళు పర్చేస్ చేస్తారు. మీరు వెళ్ళి డ్రోన్ పర్చేస్ చేసేద్దాం, చిన్న చిన్న ఛానల్ వాళ్ళకి ఐడియా ఉండదు, డ్రోన్ క్లిప్స్ వేద్దాం అని అనుకుంటారు. కాకపోతే అందులో ఏం క్వాలిటీ ఉండదు. 2010లో బటన్ ఫోన్లో ఉన్న కెమెరా ఏ క్వాలిటీ ఇస్తుందో అది కూడా అదే క్వాలిటీ ఇస్తుంది. అందుకనే అలాంటి డ్రోన్స్ అయితే కొనకండి, మీ మనీ వేస్ట్ అయితే చేసుకోకండి. 6000 7000 కూడా అమ్ముతున్నారు అవుట్ సైడ్ షాప్స్, నేను చాలా చూశాను. ఎవరైనా బిగినర్స్ పర్చేస్ చేయాలంటే బెస్ట్ డ్రోన్ అనమాట. కాకపోతే ఒకటే దీంట్లో కాన్ ఏంటంటే నేను చూసింది సెన్సార్స్ లేవు అండ్ మినిమల్ స్టేబుల్గానే ఉంటుంది, కాకపోతే మినిమల్గా ఉంటుంది అండ్ మరీ ఎక్కువ స్టేబిలిటీ కూడా లేదు. ఆ రెండే నాకు డిఫెక్ట్స్ అనిపించాయి. అండ్ కాన్స్, డిఫెక్ట్స్ కూడా కాదు, సారీ, కాన్స్ అనిపించాయి. తక్కింది ఓవరాల్గా యాప్ అంతా చాలా బాగా అయితే వర్క్ చేస్తున్నాయి. ఇంకా నెక్స్ట్ ఫుల్ వీడియో చూద్దాం దీని గురించి, ట్యూటోరియల్ ఫుల్ డ్రోన్ వీడియో అయితే చేస్తాను. Thank you for watching. See in the next video. Like చేయడం మర్చిపోతుంది. Let's go.